సోది చెప్తానమ్మ సోది, సోది చెప్తానమ్మ సోది, సోది చెప్తానమ్మ సోది, ఉన్నది ఉన్నట్లు చెప్తాను, లేనిది లేనట్లు చెప్తాను, సోది చెప్తానమ్మ సోది. సోదమ్మా సోది, సోది చెప్తానమ్మా. అయ్యగారు సోది చెప్తాను, అమ్మగారు సోది చెప్తాను, సోది చెప్తానయ్యా, దండాలయ్యా దండాలు.
రండమ్మా రండి.
దండాలు దండాలు దండాలు.
రండమ్మా రండి, సోది చెప్పించుకో.
నా పేరు మంజులమ్మ, నేను సోది చెప్తానయ్యా. చారడి బియ్యం పెడితే చిన్నప్పుడు జరిగింది చెబుతాను, మానిడి బియ్యం పెడితే మొన్న జరిగింది చెబుతాను, ఉన్నది ఉండట్లు చెబుతాను, లేనిది లేనట్లు చెబుతాను. సోది చెప్పమంటారా అయ్యగారు?
ఇటు తిరుక్కొని చెప్పు సోది.
చెప్పండి మా.
అయ్యా సోది చెప్పించుకుంటారా?
అవునమ్మా.
చారడి బియ్యం పెడితే చిన్నప్పుడు చెప్తాను, మానిడి బియ్యం పెడితే మొన్నటి చెప్తానయ్యా. సోది చెప్పించుకుంటారా అయ్యా? సోది చెప్పించుకుంటావా బాబు? సోది చెప్పించుకుంటావా అయ్యా పుట్టయ్యా? సోది చెప్తానమ్మా, సోది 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 సోది. మీరు ఎవరన్నా చెప్పించుకుంటారా సోది?
నేను చెప్పించుకుంటాను,
ఉండేది ఉండట్లు చెప్పించుకుంటారా?
ఉన్నట్లు చెప్పు.
చిన్నప్పుడు చెప్తాను, మొన్నటి చెప్తాను, లేని చెప్తాను, ఉండేది చెప్తాను, అన్ని చెప్తానండి. సోది సోది అమ్మ సోది సోది.
మా నాన్నగారికి చెప్పండి మా.
ఎవరమ్మా మీ నాన్నగారు?
మా నాన్నగారు వస్తాను మా.
బాగా సారడి బియ్యం పెట్టమని చెప్పండి అమ్మా.
ఆ,
అయ్యో,
బాగా చెప్తానమ్మా.
పెట్టమ్మా. ఆ, బాగా చెప్పండి మా.
పిల్లా బాబులు దానమ్మా చెప్తారా?
చెప్తామ్మా.
ఎవరమ్మా అయ్యగారు? పిల్లండి అమ్మా అయ్యగారిని.
నాన్నగారు రండి.
ఇక్కడ ఉన్నారమ్మా మా అయ్యారు.
మీ అయ్యగారిని పిల్లండి అమ్మా. అయ్యగారు వస్తే
ఇక్కడ ఉన్నారమ్మా మా అయ్యారు.
అయ్యగారు చెప్తాడంట.
చెప్తాను.
రండి సార్.
ఓకే ఓకే, వస్తాను వస్తాను.
వందనాలు అయ్యగారు.
వందనాలు వందనాలు.
రండి అయ్యగారు, కూర్చోండి అయ్యగారు. బాగున్నారా అయ్యగారు?
బాగున్నా బాగు నువ్వు బాగున్నావు వేసులమ్మా.
సోది చెప్తాను అయ్యగారు, సోది చెప్తాను అయ్యగారు.
సోదా చెప్పండి చెప్పండి.
అంబ పలుకు జగదంబ పలుకు, ఉన్నది ఉన్నట్ల పలుకు, లేనిది లేనట్ల పలుకు, అన్ని సత్యాలే పలుకు. చేయి చూపండి అయ్యగారు, రేఖలు చూసి చెప్తాను, చేతి రేఖలు చూసి చెప్తాను, నెత్తిన రేఖలు చూసి తీస్తానే ఉండాలా. ఆఫ్ చేసేస్తా?
నవ్వి వంగేసినారు మా ఇప్పుడు ఆపేసిన.
అయ్యో ఆఫ్ చేయకూడదు, ఏది ఆఫ్ చేయకూడదు, నేను కట్ చేసుకుంటాను.
చెప్తాను. చేయి చూసి చెప్తారా?
మీరు మాట్లాడుకోండి, మీకు నో డైలాగులు.
అవునా? ఓకే.
అంబ పలుకు జగదంబ పలుకు, ఉన్నదున్నట్ల పలుకు, లేనిది లేనట్ల పలుకు, సత్యమే పలుకు. చేయి చూసి చెబుతాను, మీ తల రేఖలు చూసి చెబుతాను, ఉన్నది ఉన్నట్లు చెబుతాను, లేనిది లేనట్లు చెబుతాను. ప్రజలందరి మీద సాక్షి, మీ అందరి మీద ఒట్టు.
అమ్మ సోది చెప్పి మా అయ్యగారు నిన్న లైవ్ లవ్ చేసి తొలకొమ్మయ్యమ్మా.
అంత అందంగా ఉన్నానా నేను? అవునా అయ్యగారు?
నువ్వు లేకుండా మా
నీకు అయ్యగారు ఒక మాటలో చెప్పాలంటే నీకు నీ సతీమణి దొరకడం నీ అదృష్టం, నీ సతీమణికి నువ్వు దొరకడం నీ అదృష్టం.
మా అయ్యగారు అందంగా ఉండరు.
ఇద్దరూ కలిసి ఒక వృద్ధాశ్రమం నడిపిస్తున్నారు. అవునా కాదా అయ్య గారు?
అవును అవును, సత్యమే సత్యమే.
సత్యమేనా? నా మాట అంబ పలుకు జగదంబ పలుకు, నా మాట సత్యమే. సత్యం అంటే సత్యమే. ఇంకేమన్నా చెప్పాలి అయ్య గారు? ఏమన్నా మీకేమన్నా అనుమానాలు ఉన్నాయా?
అనుమానాలు కాదమ్మా ఎరుకలమ్మా, నీకు సారడు బియ్యం ఇస్తాను, తీసుకో. మళ్ళీ ఇంకేమన్నా చెప్పు.
ఇంకా ఏమన్నా చెప్పాలంటారా?
అవును అవును.
సరే, ఇప్పుడు నీకు రాబోయే కాలంలో సినిమాలో అవకాశం దొరుకుతుంది.
అబ్బా,
దాని తర్వాత నీకు రాజకీయంలో అవకాశం ఉంది,
ఓహో,
పెద్ద పదవులు సంపాదిస్తావు.
పెద్ద పదవులు
మీ అయ్యగారికి మంచి భవిష్యత్తు ఉంది.
అవునమ్మా.
మీ అయ్యగారికి మంచి భవిష్యత్తు ఉంది. మీ మీ ఆయుష్ తొంభై ఏండ్లు, తొంభై ఏండ్లు మీ ఆయుష్.
తొంభై ఏళ్ళు
ఇది సత్యం సత్యం సత్యం.
అరే కొట్టేసావు.
బియ్యం బియ్యము.
అయ్యగారు చారడి బియ్యం ఇప్పిస్తారా?
ఇప్పిస్తాను ఇప్పిస్తాను. విమలమ్మా బియ్యం తేమ్మా ఎరుకలమ్మకే.
చెప్పండి సార్. చారడి బియ్యం ఇప్పించండి, బిడ్డలు కలదాని.
నేను నాకు బాగా చెప్పు మరొకసారి.
అయ్యగారు మీ భవిష్యత్తు చాలా బాగుంది. ఇది పై మాట కాదు, ఉన్న మాట చెప్తున్నాను.
అవ్వాతాతలంతా ఉండరు, వాళ్ళంతా గ్యారంటీ ఇస్తారు.
నువ్వే తాత అయిపోయినావు అయ్యగారు, వాళ్ళు అవుతారు అయ్యగారు? నాలాగా ఎవరు ఉండాలి అయ్యగారు? అవ్వ తాతలు అంటే వాళ్ళు నాకు అవ్వ తాతలు అవుతారు.
ఓహో
తాతగారు
ఓకే, అరవై రెండు అరవై రెండు తాత అయిపోయినా.
వాళ్ళ తాత అయిపోయినావు. నీకు ఒక మనవడు ఉన్నాడు, అల్లరి పిల్లోడు, మనవరాలుంది, తెగ అల్లరి పిల్ల.
ఓకే ఓకే. ఓహో ఓహో ఓహో,
అవునా కాదా అయ్యగారు?
వంద పర్సెంట్ కరెక్ట్,
నీకు నీకు ఇద్దరు కూతుర్లు, ఇద్దరు అల్లుళ్ళు.
నిజమే,
నువ్వేమో నీ భార్యకి ఒకడే మొగుడు.
కరెక్టే కదా, కరెక్టే కదా ఎరుకల సాని, కరెక్టే. ఎరుకల సాని చెప్పింది కరెక్టే చెప్పు, అట్టే చెప్పు. ఇంకేమన్నా ఉంది?
అయినా ఏముంది? ఏ ఊరు అడుగు సార్, ఏ ఊరు?
యా ఊరు నుంచి వస్తు ఎరుకల సాని నువ్వు?
మాది వీకోట దగ్గర కల్లుపల్లి అమ్మగారూరు.
కల్లుపల్లి.
నేను పుట్టింది పెరిగింది కేజీఎఫ్లో పెరిగాను. కర్ణాటకలో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెరిగాను.
ఓ, మీ అమ్మమ్మ పేరేది ఒకసారి చెప్పు.
నా అమ్మమ్మ పేరు సాసులు చిన్నమ్మ.
ఓ సాసులు చిన్నమ్మ.
ఆ అమ్మ దగ్గర ఈ విద్య నేర్చుకున్నాను.
ఓహోహో.
అంబ పలుకు జగదంబ పలుకు ఎరకలు సాని వచ్చిందమ్మా, ఎరకలు సాని వచ్చింది. ఏరన్నా ఎరకలు సాని అనుకోలేదు, ఎరకలు సాని, ఎరకలు సాని.
అయినా మా అమ్మగారు ఏడున్నారో చెప్పండి అమ్మా.
మా మా మీ ఆ, సార్కు ఒకరే భార్య, ఒక- మీకు ఒకరే భర్త.
మా అమ్మగారు ఏడున్నారో చెప్పండి అమ్మా.
సార్కి ఎంతమంది భార్యలు చెప్పాలి కదా,
ఏమన్నా ఉందా లేదా?
ఆ లెక్క చెప్పాలి కదా,
ప్రజల కోరిక మేరకు ఏం అడుగుతా ఉండారు ఒకసారి ఎరుకల సాని చూసి చెప్పు నువ్వు మళ్ళా.
లిస్ట్ చెప్పండి.
అయ్యా ఒక మాట చెప్తాను, అందరూ చెవులు మూసుకోండి. ఇది పరమ రహస్యము. అమ్మగారికి తెలిస్తే అమ్మ పరకట్ట తిప్పేసుకుంటుంది.
అందరూ చెవులు అట్లా మూసుకోండి చెవుల్ని. అయ్యగారు ఒక మాట చెప్తాను, ఉండేది ఉన్నట్లు చెప్తాను, ఉండేది ఉన్నట్లు చెప్తాను.
బాగా చూసి చెప్పారు సాని, మళ్ళా ఇరికిచ్చేసావు.
మా అమ్మగారు వచ్చినారంటే
అయ్యగారు మీరు బాగా చదువుకున్నారు, విద్యారేఖ బాగుంది మీకు, ధనరేఖ అంతంత మాత్రమే ఉంది.
పొడుగ్గా ఉంది.
కాకపోతే నువ్వు కట్టుకున్నావు కదా నీ ఇల్లాలు, నీ ఇల్లాలకి ధనరేఖ సూపర్గా ఉంది, నీ ఇల్లాలకి ధనరేఖ బ్రహ్మాండంగా ఉంది అన్నమాట. కాబట్టి నీకు ధనంకి లోటు లేదు, ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడ ఒక సత్యం చెప్పాలా మీకు, చెప్పమంటారా వద్దంటారా?
చెప్పండి
చెప్పండి మా.
చెప్పండి, ఏమని చూద్దాం.
చెబితే మీ ఆవిడ వింటే మీకు రాత్రికి అన్నం పెట్టదు.
ఓ ఇదేమిరా స్వామి, అన్నం లేకపోతే ఎట్లా స్వామి చెప్పేది ఎట్లయితే?
ఒక్క పూటే కదమ్మా బెటరా, రేపు పెడతారులేండి, ఒక పూట
చెప్పమంటారా?
చెప్పండి
అందరూ
చెప్పండి అమ్మా,
ఎలకలమ్మ, చెప్పండి
చెప్పమంటారా?
చెప్పండి అమ్మా.
ఎలకలమ్మ.
మీరు అయ్యగారు ఒకటో తరగతి నుండి ఎం ఎంఏ వరకు చదివినారు, అవునా కాదా?
నిజమే, వంద పర్సెంట్ కరెక్ట్.
సరే. అంబ పలుకు జగదంబ పలుకు, ఉన్నదున్నట్లు పలుకు, సత్యమే పలుకు, సత్యమే పలుకుతుంది అమ్మ. ఎప్పుడు అమ్మ మాట పొల్లుపోదన్నమాట, సత్యమే పలుకుతుంది.
ఓకే,
అంతా ఈ చదువు చదివేనప్పుడంతా మీరు కాలేజీకి వెళ్ళారు కదా, అప్పుడు దగ్గర దగ్గర వంద మంది అమ్మాయిల వెనకాల మీరు తిరిగారు, ఇది నిజమా కాదా?
వెళ్ళాను. వాళ్ళంతా స్నేహితులు దొరికేసాని.
వంద పర్సెంట్ కరెక్ట్.
నాకు అది కనపడతా ఉండలేదు అయ్యగారు ఇక్కడ. నేను ఇందాక చెప్పినవన్నీ నిజమే కదా, ఇప్పుడు ఇది కూడా నిజమే కదా?
నిజమే,
ఉన్నది ఉన్నట్లు చెప్పండి, తల వెయ్యి ముక్కలు అయిపోతుంది.
వంద మైళ్ళ అమ్మాయి చుట్టూ తిరిగినాను అంటున్నారా?
తిరిగినారా లేదా?
అంటే క్లాస్ మెట్లు వాళ్ళు వీళ్ళు ఆ మేటు ఈ మేటు కలిసి తిరిగింటాము.
అంతే, ఏమి లేదు,
వాళ్ళది కూడా చేయాల,
ఏమి లేదంటారు.
అలాంటి ఏం లేదు.
అమ్మగారికి చెప్పొద్దంటారు అయితే.
అదే చెప్పి మళ్ళీ అన్నం పెట్టదు, వద్దు.
అయితే సరే, ఇప్పుడు అయిపోయింది. మీ చెయ్యి ఇంకెవరికి చూపించండి, చూపించద్దండి. మీ చేయిలో రేఖలు చాలా బాగున్నాయి, మంచి అదృష్టం ఉంది. చెప్పాను కదా ఇందాక, నీకు నీ సతీమణి దొరకడం నీ అదృష్టం, ఆవిడకి నువ్వు దొరకడం నీ మీ అదృష్టం. కాబట్టి ఎప్పుడు కూడా ఈ చేయిని, ఈ బ్రహ్మాండమైన చేయిని, ఈ విలువైన చేయిని ఎవరికి కూడా చూపించొద్దండి. నాకు చూపించారు, ఓకే, నేను చాలా మంచిదాన్ని కాబట్టి సరిపోయింది.
సరే సరే.
లేకపోతే మీ రేకులంతా మాయం చేసేస్తారు.
అయ్యో, అట్లా అట్లా పని చేశారు మళ్ళా.
రేకులు మాయం చేసేస్తారు అనుకోండి, రేకులు మాయం చేసేదనుకోండి, ఉంగరం మాయం, కడియం మాయం, చేయి మాయం, అన్ని మాయం.
ఇది మాయమైపోతే మళ్ళీ ఏమైనా ఉందా మళ్ళా?
ఇప్పుడు ఇంకొక ఇంకొక చెప్పాలనుకుంటున్నాను నీకు. ఏం చెప్పాలనుకుంటున్నానంటే మీ భవిష్యత్తు, మీ వృద్ధాప్యం ఎలా ఉంటుంది అని చెప్పమంటారా?
చెప్పండి చెప్పండి రెగ్యులర్స్ అని, అదే అసలైంది.
చెప్పమంటారా?
అవును.
వృద్ధాప్యంలో మీరు మంచిగా గౌరవంగా అవ్వాతాతలు చూసుకుంటూ, మీకు అవ్వాతాతలు కాదు, నాకు అవ్వాతాతలు, నేను యవ్వన వస్త్రాలు కాబట్టి నాకు అవ్వాతాతలు, నాకు చిన్న వయసే, నాకు పదహారేండ్లు కాబట్టి నాకు అవ్వాతాతలు.
ఓహోహో,
మీకు
తెలుస్తాం తెలుస్తాం, పదహైదు తెలుస్తా ఉంది.
ఏం మాట మార్చేస్తున్నారే?
ఏం మార్చే మార్చలేదు.
నన్ను చూడొద్దండి, భస్మం అయిపోతారు.
పద. ఓహో, నేను చూస్తున్నానా? ఓహో,
కోపం ఇస్తుంది అనుకోండి, భస్మం అయిపోతారు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
మళ్ళీ వెయ్యి ముక్కులు అయిపోదాకా. కాబట్టి మీరు వృద్ధాప్యంలో అందరితో మంచిగా కలిసిమెలిసి ఉండి, ఏమది దేవుడు ధ్యానంలో ఉండి, దేవుడు భజన చేసుకుంటూ, దేవుడు నామాలు స్మరిస్తూ, అందరి చేతిలో కూడా వాళ్ళని పలికిస్తూ దేవుడి నామాల్ని మంచిగా గడపగలిగితే మీకు తొంభై ఏండ్లు పూర్తి ఆయుష్ ఉంది. కాబట్టి మంచిగా మీకు మీ జీవితము మీ కట్ట గడిచిపోతుంది అనమాట. ఇది సత్యం, ఇది సత్యం, ఇది సత్యం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, అనాథ రక్షక శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద. సరిపోయిందా ఎరుకల సాని? సరిపోయిందా?
అయినా ఈరోజు అసలైన విషయం చెప్పాలి.
ఓకే, దండాలు దండాలు దండాలు.
దండాలు అయ్యగారు.
వాళ్ళు ఎవరైనా చూస్తారేమో మా వాళ్ళు.
మా ఈరోజు అసలైన విషయం చెప్పండి మా మా అయ్యగారికి. ఆ విషయం చెప్ప
పుట్టినరోజు
ఆ. అన్ని చెప్తే ఒకటి చెప్పకుండా మర్చిపోయినారు.
రేపు చూసి చెప్తారా? ఈరోజు అసలు విషయం చెప్తారండి.
ఆ.
ఇప్పుడు ఈ రోజు ఏమో ఉంది అని అందరూ చెప్తా ఉన్నారు.
అవును
ఈ రోజు ఏముంది అని మీకు చెప్పాల.
అవును.
ఈ రోజు ఏమంటే, ఈ రోజు మీకు ఇంతకు ముందే పొద్దున్నే పెళ్ళి అయింది, ముహూర్తం అయింది. ఈ రోజు రాత్రికి శోభనం అవుతుంది.
ముహూర్తం అయింది. ఎలా చెప్తున్నారు ఎరుకల సాని మీరు? పొద్దున్న పెళ్లి, సాయంత్రం శోభనము, అరవై రెండు సంవత్సరాలు.
ఏదో చేసేసింది అమ్మ.
ఇదంతా ఉత్తినే ఏమంటారు చూద్దామని చెప్పినాను.
ఉత్తినేనా? ఓ ఉత్తినే ఉత్తినే.
ఇప్పుడు ఏమంటే ఈరోజు మీకు పుట్టినరోజు, పుట్టినరోజు సందర్భంగా
బా శబాష్ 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 శబాష్. ఏం చెప్పినారబ్బా, ఏం చెప్పినావమ్మా, ఏం చెప్పినావు?
పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వీళ్ళంతా సభ చేరినారు.
ఆహా,
ఈ సభలో మీరు వచ్చారు. ఈ శుభ సందర్భంలో నేను కూడా వచ్చాను. మీ ఇంటికి సాక్షాత్ మహాలక్ష్మి అమ్మవారు వచ్చినట్లే లెక్క.
సంతోషము సంతోషం. అందుకే బియ్యం ఇచ్చాం,
అవునంటారా కాదంటారా? కాబట్టి నాకంతో ఇంత బియ్యం పెట్టారు, మన బియ్యం పెట్టారు, చాలా సంతోషము.
పెట్టారు.
పిల్లా పాపలు కలిగిందని పొట్ట నిండా ఈరోజు అన్నం చేసుకొని తింటాము. ఇంకేమయ్య గారు వస్తున్నా
సంతోషము సంతోషము.
పదహారేళ్ళు అంటున్నావు కదా.
వెళ్ళిరా.
ఉండమంటారా? ఏమన్నా పెట్టుకున్నారా కార్యక్రమాలు పుట్టినరోజుకి?
కార్యక్రమాలు పెట్టుకున్న పుట్టిన కార్యక్రమం ఉంది నాది కాబట్టి కేక్ కట్ చేస్తారు, ఒక కేక్ తినేసిపోదు.
కేక్ అనగానే ఏమి స్వామి?
కేక్ అనగాను అది చెప్పేది వినుము ఎరుకల సాని, ఎరుకల చెప్పేది వినుము. గోధుమ పిండి వేసి అందులో క్రీమ్ వేసి ఎగ్ వేసి అలా ఇలా చక్రంగా తయారు చేస్తారు.
ఎగ్ అనగానే ఏమయ్యగారు?
ఎగ్గన కానీ కోడి గుడ్డు.
క్షమించండి, కోడిగుడ్డులు మేము తినము. మేము తినితే సత్యం పలకలేము, నేలక మందమైపోగలము.
ఓహోహోహో ఓహోహోహో.
కాబట్టి మీరు తినండి, సుఖ సంతోషాలతో ఉండండి.
సంతోషం, ధన్యవాదములు.
కేక్ కట్ చేసుకుంటా.
Birthday to you Tippanna Yadav గారు, హ్యాపీ బర్త్డే.
ఇట్లా చూడండి సార్ ఒకసారి. వాళ్ళు కవర్ చేస్తారు లేదు.
Happy birthday.
Thank you. Sir, ఇట్లా చూడండి సార్.
ఇట్లా చూడండి.
ఈ రకంగా మా వారి పుట్టినరోజు సందర్భాన్ని ఎంతో సంతోషంగా జరుపుకున్నాము. ఇక్కడ నేను మాట్లాడిన మాటల్లో ఏదైనా తెలిసి తెలియకుండా పొరపాటుగా తప్పు మాట్లాడింటే మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మన్నిస్తారని. ఎందుకంటే నాకు తెలుగు పర్ఫెక్ట్గా రాదు, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా రాదు. మీకు తెలుసు కదా, నేను కర్ణాటకలో పుట్టి పెరిగాను కాబట్టి అక్కడ మాటలే ఉంటాయి, అక్కడ స్లాంగే ఉంటుంది కాబట్టి ఏదన్నా పొరపాటు ఉంటుందేమో అని నా ఒక చిన్న అంటే భయం లాంటిదన్నమాట. ఎందుకంటే ఎంతోమంది చూస్తారు కదండి, దాంట్లో తప్పులు పడతారేమో అన్నట్లుగా. కానీ సరదాగా చేశాము. నా ఉద్దేశం ఏమంటే, నా చుట్టూ ఉండేవాళ్ళు మన ఆశ్రమవాసులు ఎన్నో బాధలతో కష్టాలతో మన వరకు వచ్చారు. వాళ్ళని అప్పుడప్పుడు ఈ విధంగా నేను నవ్వుతూ వాళ్ళని నవ్విస్తూ ఉంటే వాళ్ళ బాధలు కష్టాలన్నీ మర్చిపోయి వాళ్ళ సుఖ సంతోషాలతో ఉంటారు, ఆయురారోగ్యాలతో ఉంటారని నా ఒక చిన్న ఆశ, ఆలోచన, అంతే, ఇంకేం కాదు. ఇది మీ అందరికి కూడా నచ్చుతూ ఉంది ఖచ్చితంగా. కాబట్టి మీరందరూ కూడా నన్ను అభిమానిస్తున్నారు. నన్నే కాకుండా మన ఆశ్రమవాసుల్ని, అదేవిధంగా నా కుటుంబ సభ్యులను కూడా మీరు ఎంతో గౌరవిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా మా వారికి మీరందరూ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారని, మా వారికన్నా పెద్దవాళ్ళైతే ఆశీర్వదించండి, మా వారికన్నా చిన్నవాళ్ళైతే అందరూ కూడా మనస్ఫూర్తిగా తనకు విషెస్ తెలియజేయండి. ఇందాక సరదా వీడియో చూశారు కదండి, అలాంటి వీడియోలు మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు కమెంట్లో తెలియజేయండి. అమ్మ ఇలాంటి వీడియోలు మాకు నచ్చింది, మీరు అప్పుడప్పుడు కూడా వీడియో తీసి మా ముందుకు తీసుకురండి అన్నట్లుగా. నేను ఎప్పుడు కూడా మన ఆశ్రమంలో నేను నవ్వుతూ వాళ్ళని నవ్విస్తూ ఉంటాను. అది వీడియో రూపంగా మీ ముందుకు కూడా తీసుకొని వస్తాను మీకు నచ్చితే, ఓకేనా? ఇంకా అసలు విషయానికి వస్తే మనం పోయేనప్పుడు మనతో పాటు ఏమీ రాదండి. మనం ఉన్నన్నాళ్ళు కూడా సుఖ సంతోషాలతో మనం ఉండడమే కాకుండా మన చుట్టూ ఉండే వాళ్ళని కూడా ఈ రకంగా సంతోషంగా ఉంచడం మంచిది అని నా అభిప్రాయం. అవునంటారా కాదంటారా? నేనైతే అదే విధంగా ఆలోచన చేస్తాను, అదే విధంగా అమల్లో పెట్టాను అనమాట. అది మీ అందరికి కూడా తెలుసు. ఈ మధ్య కాలంలో షార్ట్సే ఎక్కువ పెడుతున్నాను కదండి. మన వాళ్ళ అభిమానంగా అమ్మ ఫుల్ వీడియోలు కూడా పెట్టండి, యూట్యూబ్ ఇన్కమ్ కూడా బాగా కౌంట్ అవుతుంది కదా అన్నట్లుగా అంటున్నారు. షార్ట్స్ కూడా బాగానే కౌంట్ అవుతుందండి, ఎందుకంటే మనకు లక్షల్లోనే వ్యూస్ వస్తున్నాయి కాబట్టి షార్ట్స్ కూడా పర్లేదు, బాగానే కౌంట్ అవుతుంది, ఇబ్బంది అయితే ఏం లేదు. ఫుల్ వీడియో ఎందుకు పెట్టట్లేదంటే, ఫుల్ వీడియో పెడితే ఈ బిజీ లైఫ్లో జనాలకి చూసేదానికి ఇబ్బంది ఏమో, అంటే మీ అందరికీ నేను ఇబ్బంది పెట్టిందా అని అవుతానేమో అన్నట్లుగా ఫుల్ వీడియో పెట్టకుండా షార్ట్సే ఎక్కువ పెడుతున్నాను. కాకపోతే ఇప్పుడు మా వారి పుట్టినరోజు సందర్భంగా ఈ కామెడీ వీడియో తీసి మీ ముందుకు తీసుకురావాలా అని నాకెందుకో అనిపించింది, తీసుకొచ్చాను. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూశారు, చాలా సంతోషం. మనస్ఫూర్తిగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేసి మరో వీడియోతో కలుద్దాం, ఓకేనా? Thank you, thank you so much.
తల్లి నమస్తే.